సో గాయస్, ఈరోజు మనం పెళ్ళికి వచ్చినాం. పెళ్ళికి ఇన్విటేషన్ గండిపేట. వాళ్ళు బొరాన్ ఉంటే చూపిస్తా చూడండి. కానీ
पहले हम तो बचपन में फ्री में आते थे।
बचपन में फ्री आते थे उधर, अभी टिकट लगा दिया उधर. ఈరోజు ఫంక్షన్కి పోతున్నాం అని చెప్పినాం కదా, అన్వయ అన్వయ కన్వెన్షన్. గతం పెళ్లి కొడుకు బతుకు బస్ స్టాండే,
నాకు ఏడుపు వస్తుందిరా.
ఏం చేయలేం. గాయస్, మీకు చెప్తున్నా అని తప్పుగా అనుకోకురి. పెళ్ళి చేసుకునే మూడు రో మూడు నెలలే బ్రో అందరూ మంచిగా ఉంటారు నీట్గా. మూడు నెలల తర్వాత స్టార్ట్ అవుతుంది ముసల్ల పండగ.
అమ్మోయ్ అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
నాకు కానీ ఉరుకుడే ఉరుకుడు, తిరుగుడే తిరుగుడు, సచ్చుడే సచ్చుడు. మన అయ్యలు తాతలు ఏమైనా మంచిగా ఆస్తులు సంపాదించుంటే బాగుంటుంది బ్రో.
సరిపోయింది.
మనం ఎలా కష్టపడి ఒకళ్ళే పెట్టాలా ఒకళ్ళే తినాలా అంటే కథం అంతే ఇక మన కథ, ఇంకేముండదు ఇక. జీవితమే ఒక బాట అనాలి ఇక మనం.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట.
గాయస్, మీరు చూస్తురుగా గూగుల్ మ్యాప్ మన బండ్లోనే ఉంటుంది అనమాట.
అమ్మోయ్ అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
మొత్తం కొండలు గుట్టలు అన్నీ దాటుకుంటే పోవాలి ఇప్పుడు. మొత్తం హైదరాబాద్ సిటీ అంటే ఏందో ఇటు పక్కకు వస్తేనే తెలుస్తుంది బ్రో. ఇంకో
నీ అమ్మ చెత్త నా కొడక.
ఇట్లుంటే మొత్తం బిల్డింగ్లే బిల్డింగ్. మనం ఇటు నానక్రామ్ కూడా సైడ్ ఉన్నాం అనుకో, గండిపేట సారీ నానక్రామ్ కూడా పోవాలి, అటు సైడ్ పోవాలి ఇప్పుడు. సమాజమే రా. గుట్టల మీద బొరాన్ బొరాన్ బిల్డింగ్లు కడుతుర్రు బ్రో. ఏం చేద్దామో ఏమో హైదరాబాద్ని అనుకుంటుర్రో ఏమనుకుంటుర్రో అసలు
हौले का भेजा ठीक नहीं है।
ఏం అర్థమైతలే నాకైతే. ఇగో చూడురు కాళ్ళు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు. ఇగో ఇంకో మొత్తం గుట్టలన్నీ పలగొట్టేసి మట్టి వేసేసారు బ్రో గుట్టల్ని. ఇగో మట్టి మట్టి వేసేసారు మొత్తం. ఏంది బ్రో ఇదంతా మనకి కష్టాలు. మళ్ళీ చెట్లు పెంచుర్రి చెట్లు నాటుర్రి అని చెప్తారు కానీ ఇగో గుట్టలన్నీ నాశనం చేస్తే ఇంకేడా చెట్లు పెరుగుతాయి బ్రో మీరు. స్వచ్ఛ భారత్ ఇట్లుంటుంది. ఎందుకు బాబు గ్రీనరీ గ్రీనరీ అని గ్రీనరీ మొత్తం నాశనం చేసేస్తారు మీరు అంతా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నాకు అర్థం కాదు బ్రో.
ఇంకో ఇప్పుడు రైట్కి వెళ్ళాలా మనం. ఇంకో ఇది రూటు కనిపిస్తుంది కదా. ఇంకో ఇవన్నీ గుట్టలు, కొండలు, బిల్డింగ్లు. బిల్డింగ్లే ఒక పెద్ద గుట్టలు రా బాబు. ఈ అమ్మ బిల్డింగ్లను చూస్తే కళ్ళు తిరిగిపోతుంది నాకైతే. ఏం బిల్డింగ్లో ఏమో ఇవన్నీ బిల్డింగ్లు, బోరాన్ బోరాన్ బిల్డింగ్లు ఉన్నాయి బాబు. ఇంకో మనం చిన్ననే పోతున్నాం, ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీలో అట్లా. ఇలా చూడుర్రి, ఇగో గుట్టలా లేకపోతే ఏంది బ్రో ఇవి, నాకు అర్థం కాదు. గుట్టల కన్నా అధ్వానం ఉన్నాయి ఇవన్నీ బిల్డింగ్లు. ఏంది అసలు ఇది? అమెరికానా, ఇండియానా, తెలంగాణనా, హైదరాబాదా?
ప్లీజ్ నన్ను వదిలేసే.
ఇయ్యడై మొత్తం హైదరాబాద్ అంతా ఇట్లా IT complex అయిపోయినాయి బ్రో. ఏం చేద్దాం, ఇంగో హైదరాబాద్ అంతా IT complex. ఖాళీ చూసినానికి కళ్ళు అదిరిపోతాయి అనుకో. కొత్తగా వచ్చిరానికి ఎవరన్నా బొరాని ఉంటుంది కొత్తగా వచ్చిన.
ఒరే వెదవల్లారా, ఎవర్రా మీరు? కొంపతీసి మిమ్మల్ని మా గురువుగారు పురమాయించాడా ఏమిటి?
ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి నాలుగు రోజులలో నాశనం అయిపోతాయి గుట్టలు. ఇప్పుడైతే మనం ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఎక్కబోతున్నాం. సర్వీస్ రోడ్ ఇదిగా, O R R service road. Service road ఎక్కేస్తున్నాం. కథం కొట్టుడే కొట్టుడు. ఇదిగో బ్రో చూడుర్రి, ఇగో బిల్డింగ్లు. ఏం బిల్డింగ్లు బాబు ఇవన్నీ అసలు నాకు అర్థం కాదు. వెదర్ అయితే బొరాని ఉంది, మంచిగా ఉంది వెదర్ ఈరోజు నీట్గా. ఈ బిల్డింగ్లను చూస్తుంటేనే నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి అసలు. పక్కా బిల్డింగ్ నీట్గా విల్లా గిల్లా కొనుక్కొని విల్లలాలు ఉండరు బాయ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నీట్గా విల్లా గిల్లా కొనుక్కొని విల్లలాలు ఉండరు బాయ్. ఎందుకు ఇంతగానం పైసలు పెట్టి ఇంత ఇంత పైన ఫ్లోర్లలో ఉండి భూకంపం వస్తే భూమికి అదిరిపోతారు మీరు అందరు. భూమికి అతుక్కుంటారు, ఇంకేమున్నది ఇక. భూమిలో కలిసిపోవాలా, మట్టే మట్టే ఇక మట్టే అంతా మట్టే బ్రో. స్ట్రైట్ పోతే విప్రో సర్కిల్, లెఫ్ట్ పోతే అమెరికన్ ఏదో ఉంది కదా చూడురి. ఈ రోడ్ చాలా నీట్గా చాలా బాగుంది బ్రో. ఇంకో మొత్తం లెఫ్ట్ సైడ్లో ఎల్లో కలర్ పువ్వులు, రైట్ సైడ్లో చెట్లు, మొత్తం వెదర్ బొరాన్. గాయస్ మనమైతే అన్వయ కన్వెన్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ లెఫ్ట్లో కనిపిస్తుంది కదా కంపౌండ్ వాళ్ళు, ఇదంతా అన్వయనే. అక్కడ ఉంది కదా పేరు అన్వయ. అన్వయకు వచ్చేసాము. ఇగో గాయస్ అన్వయ, మొత్తం అన్వయ. పార్కింగ్ అయితే చాలా దూరం పోయి పెట్టుకోవాలంట లోపల, మనం ఏం చేద్దాం, బాగా తప్పదు. సో గాయస్ పార్కింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఖాళీ చాలా పెద్దగా ఉంది బాయ్ ఇదైతే.
చూస్తుంటే చూస్తుంటే అయిపోతూనే లేదు, అయిపోతూనే లేదు తెలుసా. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఎండ్ షాట్కి వచ్చిన. ఇగో మొత్తం పార్కింగ్, ఊరు అంత ఉంది పార్కింగ్. ఎంత ఉంది తెలుసా? హైదరాబాద్ అంత ఉంది బ్రో పార్కింగ్. చూసిరా, మొత్తం ఖాళీగానే మన పొద్దు పొద్దున కదా, ఎవరు రాలే ఎక్కువ, ఇప్పుడు ఇప్పుడే వస్తారు. చాలా ఉంది బ్రో పార్కింగ్. బా ఏం పార్కింగ్, ఏం పార్కింగ్ అయ్యా ఇదే.
సరిపోయింది.
పార్కింగ్లో చూడండి ఇగో ఎన్ని బండ్లు ఉన్నాయో, పిచ్చి బండ్లు ఉన్నాయి బాయ్, కనిపిస్తున్నాయా? సో గాయస్ ఓవరాల్
శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ. కళ్యాణం కమనీయ కోమలకరే రాత్రాక్షతారోపణం కన్యా బాహ్వోః కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం తారాగవయోర్వివాహ సమయే కుర్వంతు మంగళం. సావధాన సుముహూర్తే సావధాన
సో గాయస్ చూడండి ఇగో
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన పత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైక.
గాయస్.